పట్టించుకున్నారా?
హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే పురంధేశ్వరి తను ఏ వ్యవస్థకైతే దూరంగా ఉంటుంది అనుకున్నారో, బీజేపీని బాగా డెవలప్ చేస్తుంది ఆవిడ అనుకుంటే, అన్నగారి కూతురు కాబట్టి బీజేపీ తన అన్నగారు పెట్టిన పార్టీని కాపాడడం కోసం బీజేపీని బలిపశువుని చేసిందనే ఫీలింగ్ కార్యకర్తలు బలంగా పడిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని రెక్టిఫై చేయాల్సిన సందర్భం ఇది.
హ్మ్.
కానీ ఈ లేఖల ద్వారా అంటే ఆవిడేం చెప్పింది మొన్నటిదాకా, నాకేం సంబంధం లేదు, అక్కడ జాతీయ నాయకత్వం వాళ్లే వచ్చారు, వాళ్లే చూశారు, మీరు చూసుకున్నారు కదా, నన్ను కూడా పిలవలేదు, నాకు కూడా ఏం సంబంధం, నాకు ఇక్కడి నుంచి పోటీ చేయన్నారు, నేను చేస్తున్నాను, నాకేం సంబంధం లేదని చెప్పింది ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు మనం కూడా నమ్మచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ లెటర్లు చూస్తున్నామో ఏమర్థమవుతున్నది?
హ్మ్. అవును. హ్మ్. అదే. హ్మ్.
ఇక్కడ ఎవరి ప్లేస్లో ఎవరు, అసలు ఈమెకి ఏం తెలుసు అధికారులు, ఈ అధికారి గురించి ఏం తెలుసు, ఈ అధికారి ద్వారా బీజేపీ సఫర్ అయింది ఏంటి?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. అది. అవును. మెయిన్. హ్మ్.
ఒక బ్యాచ్ ఆల్రెడీ సస్పెండ్ మార్పిచ్చేశారు, ఒక బ్యాచ్ అయిపోయాక మళ్ళీ ఇంకొక 22 మంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటయ్యా అంటే డీజీపీ, చీఫ్ సెక్రటరీ, తర్వాత ఇది పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంటెలిజెన్స్ చీఫు, అట్లాగే కీలకమైనటువంటి అధికార యంత్రాంగాలందరినీ మార్పిచ్చి తెలుగుదేశం మాట వినే వాళ్ళని పెట్టాలి అన్నటువంటి చంద్రబాబు ప్లాను.
హ్మ్. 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 హ్మ్.
దానికోసమే అసలు పొత్తు పెట్టుకుని వీళ్ళకు 10 గిఫ్ట్ ఇచ్చింది.
హ్మ్. అవును.
అది ఆ ఏజెన్సీ ఈవిడ తీసుకుంది. అంటే కాంట్రాక్ట్ ఏమో బీజేపీకి, ఆ కాంట్రాక్ట్ తరపున అవుట్సోర్సింగ్ అధికారి ఈవిడ,
హ్మ్. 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 అవును.
ఇద్దరికి సంబంధం ఉన్నటువంటి అధికారి.
అవును.
అట్లుంది ప్రస్తుత పరిస్థితి.
హ్మ్. చంద్రబాబు గారికి ఫేవర్ చేసే నిర్ణయాలే తీసుకుంటున్నారా పురంధేశ్వరి ఒక రకంగా?
అది ఫ్రమ్ the బిగినింగ్ అర్థమైపోతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో
అంటే ఒక బీజేపీ చీఫ్‌గా ఉండి ఇలా చేయడం అసలు ఎంతవరకు?
అంటే ఆవిడ అట్లా ఒప్పుకోదు, కానీ ప్రాక్టికల్గా రెండు రకాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మాస్ లీడర్షిప్, రెండోది క్లాస్ లీడర్షిప్.
హ్మ్.
ఈ రెండిట్లలో ఈవిడ క్లాస్ లీడర్షిప్ని ఎంచుకుంది.
ఓకే. హ్మ్.
ఆంధ్రాలో కావాల్సింది mass leadership.
హ్మ్.
Pawan Kalyan mass లీడర్షిప్తో సక్సెస్ అయ్యాడు, jagan మాస్ లీడర్షిప్తో సక్సెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
క్లాస్ లీడర్షిప్ అయిన చంద్రబాబు వీళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, jagan మీద, ఇదే పవన్ మీదనో బీజేపీ మీద.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
క్లాస్ లీడర్షిప్ ఎప్పుడు డిపెండబుల్, మాస్ లీడర్షిప్ ఎప్పుడు జనంలోకి వెళ్తారు.
హ్మ్. అవును. హ్మ్.
మీకు చిన్న ఎగ్జాంపుల్, పక్కన అన్నామలై.
హ్మ్.
భారతీయ